సకల వేదస్వరూపిణి ఎవరు? ఎవరు అన్ని మంత్రాల మూలశక్తి? ఐదు ముఖాలతో శంఖచక్ర గదాధారిణిగా ఎవరు దర్శనమిస్తారు? దురితాలను తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే ఆ మహాశక్తి ఎవరు? తదితర విశేషాలతో సాగేదే నేటి పరమార్థం.
ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि ధియో యో నః ప్రచోదయాత్.
శరన్నవరాత్రుల్లో రెండవ రోజు అమ్మవారు శ్రీ గాయత్రీదేవిగా దర్శనమిస్తారు. సకల వేద స్వరూపం గాయత్రీదేవి. అన్ని మంత్రాలకు మూలశక్తి ఆ మాత. ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ వర్ణాలు కలిగిన ఐదు ముఖాలతో శంఖం, చక్రం, గద, అంకుశం ధరించి దర్శనమిస్తారు. ఆదిశంకరులు గాయత్రీదేవిని అనంత శక్తి స్వరూపంగా అర్చించారు. ప్రాతకాలంలో గాయత్రిగా, మధ్యాహ్న కాలంలో సావిత్రిగా, సాయం సంధ్యలో సరస్వతిగా ఉపాసకులతో ఆరాధనలు అందుకుంటుంది. ముఖంలో అగ్ని, శిరస్సులో బ్రహ్మ, హృదయంలో విష్ణువు, శిఖపై రుద్రుడు కొలువుంటారని మన పురాణాలు చెబుతాయి. ఈ అమ్మవారిని ధ్యానిస్తే అనంత మంత్రశక్తి కలుగుతుంది. సకల దురిత ఉపద్రవాలు శాంతిస్తాయి. బ్రహ్మజ్ఞానం కలుగుతుంది. గాయత్రీ ఉపాసన వల్ల బుద్ధి తేజోవంతమవుతుంది. గాయత్రీ మంత్ర జపం చతుర్వేద పారాయణ ఫలితాన్నిస్తుంది. ఓం భూర్భువః స్వతత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్ అనే మంత్రాన్ని జపిస్తూ అమ్మను ధ్యానించాలి.
ॐ భూర్భువః స్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
అమ్మవారికి అల్లపు గారెలు నివేదన చెయ్యాలి. గాయత్రీ స్వరూపంగా వేదం చదువుకున్న బ్రాహ్మణులకు అర్చన చెయ్యాలి. గాయత్రీమాతను భక్తి శ్రద్ధలతో జపించి, ధ్యానించి ఆరాధించిన వారికి బుద్ధి, జ్ఞానం, విజయాలు లభిస్తాయి. వేదమాత అయిన గాయత్రీ కటాక్షమే సకల శ్రేయస్సుకు మూలం. నవరాత్రి రెండవ రోజున గాయత్రీదేవిని ఆరాధించడం వల్ల జీవితం ధర్మ మార్గంలో ప్రకాశిస్తుంది. ఇలా శరన్నవరాత్రి రెండవ రోజున గాయత్రీమాతను ఆరాధించే విధానం, ఆంతర్యాన్ని తెలుసుకున్నాం కదూ. మరో భక్తి రాగం ధర్మ దీపంతో మళ్లీ కలుద్దాం రేపటి పరమార్థంతో.